Hi friends, మీరు ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా జరుగుతున్న ఈ సమయంలో ఈ కథను తప్పక వినాలి. ఒక అత్తగారి జీవితాన్ని పూర్తిగా మార్చివేసిన గంగమ్మ అద్భుతమైన కథ. ఒక స్త్రీ బాధలన్నిటినీ తొలగించింది. ప్రయాగ్రాజ్ మహాకుంభకు వెళ్లడం ద్వారా మీరు కూడా మీ కోరికలను తీర్చుకోవచ్చు, ఆశించిన ఫలితాలను పొందవచ్చు. ఎందుకంటే ఒకసారి గంగానదిలో స్నానం చేస్తే భక్తుల పాపాలన్నీ నశిస్తాయి. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ అని రాయాలని కోరుతున్నాం. మహాకుంభమేళా అనేది భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక కార్యక్రమం. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్, ప్రయాగ్రాజ్ లాంటి నాలుగు ప్రదేశాల్లో జరుగుతుంది. ఉజ్జయిని, నాసిక్లలో కూడా దీన్ని నిర్వహిస్తారు. గంగాఘాట్లో స్నానాలు ఆచరించడానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ మహాకుంభ్ భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, విశ్వాసానికి చిహ్నం. ఇక్కడ సాధువులు, ఋషులు, అఘోరీలు, నాగబాబాలు ఉన్నారు. లక్షల మంది భక్తులొస్తారు. తమ మత విశ్వాసాలను ఇక్కడ పాటిస్తారు. ఎక్కడ చూసినా ప్రయాగ్రాజ్ మహాకుంభ్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎండలో ప్రకాశిస్తున్న గంగా తరంగాలు, మండపాల్లో భజన కీర్తనలు, నాగసాధువులు, అఘోరీ సాధువుల మంత్రోచ్చరణలతో ప్రశాంతంగా ఉంది. ఇక్కడకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇది మనశ్శాంతిని ఇవ్వడం లాంటిది. సరోజ్ ఇంకా ఆమె కోడలు మమత కూడా ఈ జాతరకొచ్చారు. మమత కళ్లలో అద్భుతమైన మెరుపు కనిపించింది. కానీ ఆమె హృదయంలో చెప్పుకోలేని ఒక బాధ ఉంది. మమతకు పిల్లలు లేకపోవడంతో అత్తగారు ఆమెను తిట్టడం, కొట్టడం చేసేది. ఈ జాతర కేవలం మతపరమైన యాత్ర మాత్రమే కాదు, అత్తగారు తనను బాగా చూసుకోవాలని, తన కొడుకును మరో మహిళకు ఇచ్చి వివాహం చేయకుండా ఉండేలా చూడాలని కోరింది. అత్తగారి ప్రోద్బలంతో జాతరకు వెళ్లాలని మమత నిర్ణయించుకుంది. గంగాదేవి తన జీవితాన్ని కాస్త మారిస్తే బాగుండు అనుకుంటుండగా మమత కళ్ళు చెమ్మగిల్లాయి. గంగమ్మ నా బాధను చూస్తోందా అనుకుంది. నా జీవితంలో ఎప్పుడైనా సంతోషమొస్తుందా అనుకుంది. సంగమం ఒడ్డున మమత హృదయం గంగానదిలా ప్రవహిస్తోంది. ఆమె ఆలోచించలేకపోయింది. రాబోయే రోజుల్లో ఆమె జీవితంలో ఇంకెన్ని సంఘటనలు జరగబోతున్నాయో అని బయటపడింది. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో భక్తుల రద్దీ పెరుగుతోంది. గంగమ్మలోని అలలు దూరం నుంచి చాలా వేగంగా ప్రవహిస్తూ కనిపించాయి. ఘాట్ భక్తులతో కిక్కిరిసిపోయినా మమత మనసు మాత్రం అశాంతంగా ఉంది. సరోజ్ ఆమెను సంగమ స్నానానికి పిలిచింది. సరోజ్ మొదటిసారిగా కోడలు మమతతో మధురమైన చిరునవ్వుతో చెప్పింది, కోడలా పద, గంగానదిలో స్నానం చేయడానికి వెళదాం. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు పోయి కోరికలు నెరవేరుతాయి. ఇలా చేస్తే అన్నా ఆ గంగమ్మ అనుగ్రహంతో నీకు సంతాన సంతోషం లభిస్తుంది అన్నది. అత్తగారి మాటల్లో దాగి ఉన్న వ్యంగ్యం, తిట్లు తనను బాధ పెడుతున్నాయని మమతకు తెలుసు. అయినా తలదించుకుని గంగమ్మ శక్తిని నమ్ముకుంది.
ఇంతలో అత్తగారు సరోజ్ కళ్లలో వింత మెరుపు కనిపించింది. కోడల్ని వదిలించుకునే సమయం ఆసన్నమైందని అనుకుంటూ గంగమ్మ వేగంగా ప్రవహిస్తున్న సంగమం ఒడ్డుకు మమతను తీసుకువెళ్ళింది. అక్కడ నిలబడి సరోజ్ మధురమైన స్వరంతో చెప్పింది, కోడలా, గంగానదిలో స్నానం చేయడం ద్వారా మీకు కుమారుడు పుడతాడు. రా, భయపడకు, నేనిక్కడే నిలబడి ఉంటాను. నువ్వు వెళ్ళి గంగానదిలో స్నానం చెయ్యి అన్నది. మమత మనసు కంగారు పడింది. ఎందుకంటే ఈరోజు గంగానది అలలు చాలా బలంగా కొట్టుకుంటూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎవరూ గంగానదిలోకి ప్రవేశించవద్దని పోలీసులు భక్తులను పదే పదే హెచ్చరిస్తున్నారు. కానీ అత్తగారు కోడలిని బెదిరించి, త్వరపడు, నీ జీవితం సుఖంగా ఈ గంగానది మునకలోనే ఉంది అని చెప్పింది. భయపడిన మమత ఊపిరి బిగబట్టి గంగానది వైపు అడుగులు వేసింది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె హృదయంలో గంగమ్మను, ఆ శివయ్యను ప్రార్థించింది. ఇది నా అంతమైతే నాకు శాంతిని ప్రసాదించు గంగమ్మ, నన్ను నీలో కలిపేసుకో అని చెప్పింది. అత్తగారు సరోజు వంకరగా నవ్వుతూ కనిపిస్తోంది. ఈ రోజుతో కోడలి పీడ విరగడైపోతుందని ఆమె భావించింది. గంగానది ఒడ్డున నీటి అలలు ఎగిసి పడుతున్నాయి. ఆ రోజు గంగానది ప్రవాహం చాలా బలంగా ఉండడంతో సంగమానికి అన్ని చోట్ల పోలీసులు కాపలా కాస్తున్నారు. పోలీసులు పదే పదే లౌడ్ స్పీకర్ల ద్వారా భక్తులను హెచ్చరిస్తున్నారు. నేడు గంగానది ప్రవాహం చాలా వేగంగా ఉంది. దయచేసి గంగానదిలో స్నానం చేయడానికి ఎవరూ ప్రయత్నించవద్దు. భక్తులంతా ఘాటుకు దూరంగా ఉన్నారు. కానీ సరోజ ఉద్దేశాలు అచంచలంగా ఉన్నాయి. చూడు కోడలా, పోలీసులేం చెప్పినా నీకు నిజంగా పిల్లలు కావాలంటే గంగానదిలో స్నానం చెయ్యి అని గట్టిగా చెప్పింది. ఎలాగైనా ఈరోజు గంగానదిలో స్నానం చెయ్యాలి అనుకుంది. ఆ మాటలకు మమత షాక్ అయింది. గంగానది ఎంత ప్రమాదకరమో ఆమెకు తెలుసు. కానీ ఆ మాటలు, తిట్లు ఆమె ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయి. ఆమె వణుకుతూ, అత్తయ్య, నాకు భయంగా ఉంది, గంగానది ప్రవాహం చాలా వేగంగా ఉంటుంది అంది. సరోజ్ ఆమెను తిట్టి, భయపడింది చాలు, ఏమీ జరగదు, నీకు కొడుకు కావాలంటే స్నానం చెయ్యాలి, నువ్విక్కడ నిలబడి నన్ను అవమానిస్తావా అని అడిగింది. భయపడిపోయిన మమత అత్తగారి మాటలను అంగీకరించింది. ఆమె కాళ్లు వణుకుతున్నాయి. కానీ ఆమె నెమ్మదిగా గంగానది వైపు కదలడం ప్రారంభించింది. గంగానది అలలు ఆమెను తన వైపు లాగుతున్నట్టుగా అనిపించింది. సరోజు దూరం నుంచి ఆమెను గమనిస్తోంది. ఈరోజు ఈ అమ్మాయి గంగలో మునిగిపోతుంది, ఇక ఈ రోజుతో ఈ పీడ వదిలిపోతుంది, విముక్తి లభిస్తుంది అనుకుంటూ ఉంటే ఆమె కళ్లల్లో వింత ఆనందం కనిపించింది. మమత భయపడి గంగానదిలో అడుగుపెట్టింది. కానీ ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆమె హృదయం నుండి, గంగమ్మ, ఇది నా జీవితానికి ముగింపైతే నన్ను నీ ఒడిలోకి తీసేసుకో అని ప్రార్థించింది.
గంగానది ఉధృతిలో మమత స్నానం చేస్తుండగా అలలు ఆమెను చుట్టుముట్టాయి. భయపడి రక్షించండి, రక్షించండి అని గట్టిగా అరిచింది. కానీ సరోజ్ వెనుతిరిగి ఇప్పుడు తనను కాపాడడానికి ఎవరూ రారు అనుకుంటూ మనసులో చాలా సంతోషంగా ఉంది. గంగానది అలలు మమతను మరింత లోతుకు లాక్కెళుతున్నాయి. మమత గంగానది యొక్క బలమైన ప్రవాహంలో మునిగిపోవడం ప్రారంభించింది. సంగమం శబ్దంలో ఆమె అరుపులు ఎవరికీ వినిపించలేదు. మమత కళ్ళు మూసుకుని, గంగమ్మ, నాకు శక్తిని ప్రసాదించు, నా ప్రాణాలను కాపాడు అని ప్రార్థించింది. ఈ దృశ్యాన్ని చూసి దూరంగా నిలబడిన ప్రజలు కేకలు వేయడం మొదలుపెట్టారు. కానీ గంగానది అలల్లోకి వెళ్లే సాహసం ఎవరూ చెయ్యలేదు. అప్పుడు ఆ ఘాట్ వద్ద డ్యూటీలో ఉన్న ఒక ధైర్యవంతుడైన పోలీసు మమత మునిగిపోతున్న వైపు పరిగెత్తాడు. గంగానదిలో ఒక స్త్రీ మునిగిపోతున్నట్టు అతని కళ్ళు చూశాయి. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా గంగానది ప్రవాహంలోకి దూకాడు. అలలతో పోరాడుతూ మమత దగ్గరకొచ్చాడు. మమత శరీరం దాదాపు అపస్మారక స్థితిలో ఉంది. పోలీసులు ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. తన సర్వశక్తులతో ఒడ్డుకు లాగడం మొదలుపెట్టాడు. అలలు అతన్ని ఆపడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నట్టు కనిపించాయి. ధైర్యవంతుడైన పోలీసు తన ప్రాణాలను పణంగా పెట్టి మమతను తక్కువ సమయంలోనే సురక్షితంగా ఒడ్డుకు చేర్చాడు. మమత ఊపిరితిత్తులు నీటితో నిండిపోయాయి. పోలీసులు ఆమెకు ప్రథమ చికిత్స అందించి ప్రాణాలు కాపాడారు. ఇదంతా చూసిన సరోజ ముఖంలో ఆనందం ఆవిరైపోయింది. ఆమె కళ్లలో ఆందోళన, కోపం కనిపించాయి. ఆమె తనలో తాను అనుకుంది, మధ్యలో ఈ పోలీసు ఎందుకొచ్చాడు అని కారాలు మిరియాలు నూరుతోంది. ప్రజలంతా పోలీసు ధైర్య సాహసాలను మెచ్చుకున్నారు. మమత మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా తన ప్రాణాలను ఎవరో కాపాడారని తెలుసుకుంది. ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. వణుకుతున్న స్వరంతో అన్నది, ధన్యవాదాలు, మీరు నాకు దేవదూతగా వచ్చారు అని. పోలీసు మమత వైపు చూసి, గంగమ్మ నిన్ను కాపాడింది, ఇకపై ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు అన్నాడు. మీ జీవితం యొక్క విలువను అర్థం చేసుకోండి అని చెప్పాడు. ఇదంతా చూస్తూ దూరంగా నిలబడి ఉంది సరోజ్. ఆమె కోపంగా కోడలిని పలకరించింది. ఈ పోలీసు నా మొత్తం ప్లాన్ని నాశనం చేశాడు. కానీ ఆమె హృదయంలో ఒక మూల భయం కూడా ఉంది. అయితే ఆ రాత్రి మమత ఓవైపు వేదన అనుభవిస్తుండగా మరోపక్క నిద్రలోకి జారుకున్న ఆమెలో వింత వింత కలలు మొదలయ్యాయి. గంగానది అలలు తనను తన వైపుకు లాక్కున్నప్పుడు ప్రజలు తనను విడిచి వెళ్లిపోతుండడం చూసింది. ఇది గంగమ్మ యొక్క మొదటి సంకేతం. మరుసటి రోజు ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళాలో భక్తుల రద్దీ మునుపటి కంటే మరింత పెరిగింది. భజన కీర్తనలు, గంగాహారతి స్వరం ఎక్కడ చూసినా ప్రతిధ్వనిస్తోంది. మమత మొహంలో వింత ప్రశాంతత కనిపించింది. కానీ సరోజు మనసులో అశాంతి కనిపించింది. రాత్రి పీడకలలు ఆమెను నిరంతరం వెంటాడుతూనే ఉన్నాయి. మమత వైపు చూస్తూ అత్తగారు అంది, కోడలా, నువ్వు నా జీవితంలో ఎప్పుడూ ఒక సమస్యగానే ఉంటూ ఉన్నావు. నీకు గుణపాఠం చెప్పకుండా నిన్ను వదిలిపెట్టను అనుకుంది. సరోజు తన కుమారుడితో కలిసి మమతను జాతరలో రద్దీగా ఉండే ప్రాంతానికి తీసుకెళ్ళింది.
చుట్టూ సాధువుల బృందాలు, భక్తుల క్యూలైన్లు కనిపించాయి. అకస్మాత్తుగా సరోజ్ మమతతో అంది, నువ్విక్కడ నిలబడి ఉండు, మేము కాసేపట్లో వస్తాము అని చెప్పింది. దీంతో తల్లి కొడుకు మమతను అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. మమత నుంచి దూరంగా వెళ్లిపోయింది. కానీ గంగమ్మ కోపం ఇప్పుడు సరోజ్ మీద పడబోతుంది అన్న విషయం ఆమెకు తెలియదు. సరోజ్ ముందుకు కదలడంతో చుట్టూ భారీగా తొక్కిసలాట జరిగింది. హఠాత్తుగా తల్లి కొడుకు విడిపోయారు. ఇప్పుడు సరోజ్కు ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. సహాయం కోసం అరుస్తోంది. నాకు సహాయం చెయ్యండి, నేనిక్కడ చిక్కుకున్నాను, నాయనా నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అరుస్తోంది. నేనిక్కడ ఉన్నాను, నాకు సహాయం చెయ్యండి అంటోంది. కానీ ఆమె గొంతు ఎవ్వరికీ వినిపించలేదు. వృద్ధాప్యం కారణంగా సరోజ్కు తిరిగి వెళ్లే మార్గం కూడా గుర్తుకు రాలేదు. ఆమె అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఆమె దగ్గర తినడానికి కూడా ఏమీ లేదు. అలసట కారణంగా పరిస్థితి క్షీణించడం ప్రారంభించింది. మరోవైపు మమతకు భర్త కనిపించాడు. అత్తగారు ఎక్కడున్నారు అని భర్తనడిగింది. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, ఆమె కోసం వెతుకుతున్నాను అని చెప్పాడు భర్త. ఇది విని మమత చాలా బాధపడింది. భార్యాభర్తలిద్దరూ కూడా సరోజ్ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఇంతలో సరోజ్కు తాను చేసిన పాపాలు గుర్తుకు రావడం మొదలయ్యాయి. నా కోడలికి నేను ఎంత అన్యాయం చేశాను అని తనలో తాను చెప్పుకుంది. ఆమెను చంపడానికి ప్రయత్నించాను, అవమానించాను అనుకుంది. పది రోజులు గడిచిపోయాయి. సరోజ శరీరం బలహీనంగా మారింది. అచ్చం బిచ్చగత్తెలా కనిపించింది. ఇప్పుడు మమత మంచితనాన్ని గ్రహించడం స్టార్ట్ చేసింది. నా కోడలు నాకు వ్యతిరేకంగా ఎప్పుడూ ఏమీ మాట్లాడలేదు అనుకుంది. అయినప్పటికీ నేను ఆమెతో చాలా చెడుగా ప్రవర్తించాను అనుకుంది. సరోజు పరిస్థితి విషమించడంతో మమత గుడి బయటకొచ్చి అందరినీ బతిమాలింది. పది రోజులైపోయింది. కొడుకు కోడలు కనిపించలేదు. ఆకలితో పిచ్చిదానిలా మారిపోయింది. చివరికి అత్తగారు ఉన్న పరిస్థితిని చూసి మమత చాలా బాధపడింది. మమత సరోజ్ మీద జాలిపడి, అత్తయ్య ఇక్కడికి ఎలా వచ్చారు? మేము పది రోజులుగా మీకోసం వెతుకుతున్నాము, రండి మనమంతా ఇంటికి వెళ్ళిపోదాం అంది. సరోజు కళ్లలో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న స్వరంతో అంది, కోడలా నీకు సారీ చెబుతున్నాను, నీకు చాలా అన్యాయం చేశాను, నన్ను క్షమించు అంది. ఆమె క్షమాపణను అంగీకరించిన మమత గంగమ్మ మళ్లీ మమ్మల్ని ఏకం చేసింది అనుకుంది. ఇప్పుడు మనం కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని చెప్పింది. సత్యం, ప్రేమే పెద్ద బలాలు అని సరోజ్ మొదటిసారిగా గ్రహించింది. తన మనసులో గంగమ్మకు క్షమాపణలు చెప్పి ధన్యవాదాలు కూడా చెప్పింది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా చివరి రోజున సూర్యుడు ఉదయించాడు. సంగమం వద్ద భక్తుల రద్దీ కనిపించింది. గంగాహారతి శబ్దం, మంత్రాలు చుట్టూ ప్రవహించే స్వచ్ఛతను ప్రతిధ్వనించింది. వాతావరణం ఆధ్యాత్మికంగా మారింది. స్నానం చేయడానికి సరోజను సంగం ఘాటుకు తీసుకెళ్లాలని మమత నిర్ణయించుకుంది. సరోజు పూర్తిగా మారిపోయింది. ఆమె కళ్లలో పశ్చాత్తాపం, కోడలి పట్ల హృదయంలో కృతజ్ఞత.
నేను నీకు ఏం చేసినా కోడలు మమతతో చెప్పింది. అందుకు నేను గంగమ్మ ముందు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. మీరు నా జీవితాన్ని మార్చారు అంది. మమత చిరునవ్వు నవ్వి, గంగమ్మ దయకలది, అందరినీ క్షమిస్తుంది అని చెప్పింది. ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అంది. సంగం ఘాటుకు చేరుకున్న తర్వాత ఇద్దరూ గంగానదిలో స్నానమాచరించారు. సరోజు కళ్ల నుండి నీళ్లు తిరిగాయి. ఓ గంగమ్మ, నా పాపాలకు నన్ను క్షమించు అని ప్రార్థించింది. స్నానం చేసి గంగా ఘాట్ నుంచి బయటకు రాగానే ఆమె ముందు ఒక దివ్య మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అతని అద్భుతమైన ముఖం. మమత, సరోజ్ ఇద్దరూ ఆ గాఢమైన కళ్లను చూసి ఆశ్చర్యపోయారు. సన్యాసి మమత వైపు చూసి, అమ్మా, నీ సహనం, విశ్వాసం ప్రశంసనీయం. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా అత్తగారిని గౌరవించావు. గంగమ్మ నీ ప్రార్థనను విన్నది. నీకు బిడ్డలు కలుగుతారు అని ఆశీర్వదిస్తున్నాను. మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది అని చెప్పాడు. ఇది విన్న మమత, సరోజు కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. తమకు పిల్లలు లేరన్న విషయాన్ని సన్యాసికి ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఈ విషయం సన్యాసికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయారు. సరోజ్ సన్యాసి కాళ్ల మీద పడి, thank you Maharaj, నా కోడలిని రక్షించావు అంది. నిజమైన మతం ప్రేమ, సేవలో ఉందని నేను అర్థం చేసుకున్నాను. అవమానం కోపంలో కాదు అన్న విషయం అర్థమైంది అని చెప్పింది. సరోజు కోడలు మమతతో చెప్పింది, నీకు జరిగిన అన్యాయానికి జీవితాంతం పశ్చాత్తాపపడతాను. ఇప్పుడు నేను నీకు తల్లినవుతాను. ఆ మాటలకు మమత అత్తగారిని కౌగలించుకుంది. గంగానది ఒడ్డున జరిగిన ఈ సమావేశం గంగమ్మ ఆశీస్సులందుకుంది. ఇద్దరూ కలిసి కొత్త జీవితం ప్రారంభించాలి అని నిర్ణయించుకున్నారు. మహాకుంభ నుండి తిరిగి వచ్చిన కొన్ని నెలల తర్వాత మమత ఒక అందమైన కుమారుడికి జన్మనిచ్చింది. దీంతో ఆ ఇంట్లో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. సరోజు కళ్లలో ఆనంద భాష్పాలు కనిపించాయి. తన మనవడిని ఒడిలో పెట్టుకుని మమతతో అంది, కోడలా, ఇదంతా నీ సహనానికి, గంగమ్మ అనుగ్రహానికి ఫలితమే. నా పాపాలకు నేనెప్పుడూ సిగ్గుపడతాను. నిజమైన ప్రేమ, విశ్వాసం ప్రతి కష్టాన్ని అధిగమిస్తుంది అని గంగమ్మ నేర్పింది. ఇప్పుడు మనం కలిసి మన కుటుంబంలో ఆనందాన్ని నింపాలి. సరోజు కోడలిని కౌగలించుకుంది. వారి బంధం ఇప్పుడు తల్లి కూతుళ్లలా మారింది. ఫ్రెండ్స్, మరి మీకు ఈ కథ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.